అందరికీ నమస్కారం. రుద్ర ఆయుర్వేదిక్ Organic products ప్రపంచవ్యాప్తంగా అనేక మంది మన్ననలు పొందింది. ఎందుకంటే మేము ఇచ్చే ఉత్పత్తులు కానీ ప్రోడక్ట్ కానీ చాలా అద్భుతంగా ఉండటం వలన మా మేము ఇచ్చే ప్రతి ప్రోడక్ట్కి రిపీటెడ్ ఆర్డర్స్ కానీ మా దగ్గర ఉన్న కస్టమర్లు కానీ విత్ స్టాండ్ అవటం ద్వారా మేము గొప్ప అభివృద్ధిలోకి మా కంపెనీ వెళ్ళింది. ఇది దీన్ని సద్వినియోగం చేసుకుంటూ మేము కొత్త అనౌన్స్మెంట్ చేస్తున్నాం. అదేంటంటే Rudra Zoyas Ayurvedic wellness center. ఇది మేము మా మా కంపెనీ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఇది ఇదే విధంగా మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ప్రజలకు మా దగ్గర చేయకూడదు అనే సదుద్దేశంతో మేము ఫ్రాంచైజీస్ ఓపెన్ చేస్తున్నాము. దీంట్లో మేము ముఖ్యంగా మూడు విభాగాలుగా విభజించాం. అదేంటంటే Rudra Ayurvedic organic products and other my channel పార్ట్నర్లో మంచి ఆయుర్వే AyurvedicProducts మేము ముందుకు తేవటం. రెండోది hybrid organic store. Hybrid organic store అనే అనే అనుమానం మీకు ఎందుకు వస్తుందంటే ప్రతి వ్యక్తి ఆర్గానిక్ స్టోర్లో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అమ్ముతున్నామని చెప్తారు. దానికి సర్టిఫికేట్ కానీ దానికి నాణ్యత గురించి పరీక్షించడానికి ఒక ప్రోడక్ట్కి తొమ్మిది వేల రూపాయల పైన ఖర్చు వస్తుంది. కానీ అది మనం నమ్మి మనం అమ్మ కొనుక్కోవాలా లేదా అనేది మనకి బేతాళు ప్రశ్నగా మారిన సందర్భంగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి ఆదరణ పెరగటం కన్నా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మీద అపనమ్మకం పెరిగింది. దానికి తోడు మనం అధిక అధిక రేట్లు వసూలు చేయటం మూలాన మనం ఎక్కువ మంది కొనకపోవటం మూలాన రైతులు దాన్ని పండించుకోకుండా కొంతమంది దళారీలు దాన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని మనకు అమ్మటం జరుగుతుంది. కాబట్టి మేము హైబ్రిడ్ ఆర్గానిక్ అంటే హైబ్రిడ్ అంటే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసి ఒక ప్రోడక్ట్ని తయారు చేసిన తర్వాత మేము రైతు నేరుగా రైతుల దగ్గర నుంచి మాకు ఉన్న సోర్సెస్ బట్టి ప్రతి ప్రోడక్టు దాని నాణ్యత పరీక్షించి ఇది సేంద్రియ పద్ధతి ద్వారా తయారు చేసిన వస్తువుల్ని అమ్మటం. ఆ విధంగా ప్రతి ఆర్గానిక్ ప్రోడక్టు మా దగ్గర నుంచి వచ్చేది ఆణిముత్యంలాగే ఉంటుంది. ఎందుకంటే మేము అనేక పద్ధతుల్లో వాటిని పరీక్ష చేసిన తర్వాతే మీకు అమ్మటం జరుగుతుంది.
మూడోది న్యూట్రాస్యూటికల్స్. ఆయుర్వేదం తర్వాతది న్యూట్రాస్యూటికల్. న్యూట్రాస్యూటికల్స్లో అనేక రకాలైన మన ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి. వాటిని ఈ మూడింటి కాంబినేషన్లో జోయాస్ ప్రొడక్ట్స్తో పాటు రుద్ర జోయాస్ ఆయుర్వేదిక్ వెల్నెస్ సెంటర్స్ని మేము ఫ్రాంచైజీస్ ఇస్తున్నాము. ఇది ఉమెన్స్ అంటే మహిళలకు దీన్ని అవకాశం ఇచ్చటం ద్వారా వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ సాధికారత చేకూరుతుందని మేము ఆశించి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఫ్రాంచైజీలు ఇవ్వటానికి మేము రెడీ అయ్యాము. ఎవరైనా సరే ఎటువంటి అంటే నేను నేను వ్యాపారం చేసుకున్నాననే మహిళలకు మేము ప్రోత్సాహం ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చి వచ్చే ఐదు సంవత్సరాల్లో వంద స్టోర్స్ మేము ఓపెన్ చేయాలనేది ఈ ఫ్రాంచైజీస్కి శ్రీకారం చుట్టాం. మీ అందరూ మాతో నడిచిన ప్రతి ఒక్క కస్టమర్లు అందరూ స్నేహితులు బంధువులు అందరూ దీన్ని హర్షిస్తారని మీ అందరి అభినందనలతో ఈ ముందుకు పోతాం. ఈ ఫ్రాంచైజీలకు కావాల్సిన వాళ్ళు ఈ క్రింద నెంబర్లకి మాకు వాట్సాప్ మెసేజ్ ద్వారా వివరాలు కోరితే మేము వాట్సాప్ మెసేజ్ ద్వారా మీకు అన్నీ ఇచ్చి మీకు ట్రైనింగ్ ఇచ్చి ఇక్కడ మేము Rudra zoyas వెల్నెస్ సెంటర్స్ ఫ్రాంచైజీలో ఎటువంటి లాసులు లేకుండా, అంటే సపోజ్ మీరు ఫ్రాంచైజీ ఓపెన్ చేశారు అంటే ఎస్టాబ్లిష్మెంట్ ఖర్చులు అన్నీ మీరే పెట్టుకున్న తర్వాత మేము ఇచ్చే ప్రోడక్ట్స్ మీరు అమ్ముకోలేకపోతే వంద వంద రూపాయలు ప్రోడక్ట్స్ కొంటే అంటే లక్ష రూపాయలు మీ ప్రోడక్ట్స్ కొంటే మీరు అమ్ముకోలేని విధంగా మీరు ఉండి మీకు ఇబ్బంది కలగకోకుండా మీ నష్టం లేకుండా వందకు వంద పర్సెంట్ ఎంఓయు ప్రకారం మీకు రిఫండ్ చేయటం జరుగుతుంది. కాబట్టి మేము ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత మా అడ్వర్టైజ్మెంట్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, న్యూస్ ఛానల్ ద్వారా ఈ Rudra Zoyas wellness center, ayurvedic wellness center గురించి మీకు అనేక మందికి తెలియటం ద్వారా మీరు లాభం పొందొచ్చు. మీ మీ చిన్న ఇన్వెస్ట్మెంట్తో నష్టాల బారిన పడకుండా వ్యాపారం చేసుకోదలిసిన వాళ్ళు మహిళలు మమ్మల్ని సంప్రదిస్తారని ఈ స్టోర్ని మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ సైడ్లు వచ్చే విజువల్స్ ద్వారా మీ వీడియోలో చూసుకుని మీరు వెంటనే మమ్మల్ని సంప్రదిస్తారని అందరికీ నన్ను ఆదరించిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు చెప్తూ నమస్తే, thank you.